Hello everyone, welcome to my channel. ఇక్కడ వచ్చేసి మేము ఫిష్ పట్టడానికి వెళ్తున్నాం. అంటే తెలుసు కదండి మీకు, అండ్ మీ మీకు కూడా చూపిద్దామని వ్లాగ్ చేసుకుంటున్నాం అనమాట. ఇగోండి చూడండి, ఇక్కడ ఫిష్ లేక్ దగ్గరికి వెళ్తున్నాము. అంటే మా తాతకు తెలిసిన ఒక అంకుల్ దగ్గరికి ఫిష్ లేక్కి వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్ ఇగోండి గొల్లపల్లిలో ఉందన్నమాట. అందులో వచ్చేసి ఫుల్ ఫిషెస్ ఉన్నాయి, అందుకే వెళ్తున్నాం అనమాట ఫ్రెండ్స్. అప్పుడు అమ్మమ్మ పంపించింది కదండి ఫిషెస్, ఈ లేక్ నుంచి వచ్చినాయి ఫ్రెండ్స్. ఇగోండి మేము వెళ్తున్నాం. సో వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడ వచ్చేసి లడ్డు అండ్ ఫిష్ దగ్గరకు వచ్చి ఫిషెస్ దగ్గరకు వచ్చేసాము అనమాట. ఇక్కడ చూడండి, నేను ఫోటో మార్నింగ్ సెవెన్కే స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఇగోండి ఇందులో అన్ని ఫిషెస్ ఉంటాయి. ఫిష్లు ఇల్లు కట్టుకున్నాయి అనమాట రౌండ్ రౌండ్గా. అండ్ ఇక్కడ వచ్చేసి మా తాత ఈ అంకుల్దే అనమాట ఫిష్ అంటే వాటర్. చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ ఫిషెస్ని పట్టి సిటీకి పంపించేయడం అనమాట. సో ఇక్కడ చూడండి, నేను లిప్స్టిక్ ఎంత రాసిన అండ్ అద్దాలు కూడా పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చేపలు పడతాం, అగోండి చేపలు. అండ్ ఇక్కడ ఇస్తుండనమాట. టూ బోట్స్ ఉన్నాయి కదండి, వాళ్ళు నెట్ వేసుకొని ఫిషెస్ పడుతారు, మాకు ఏమన్నాము ఇస్తారు అనమాట. అండ్ కనిపిస్తాయి కదండి, ఇగో నెట్ వచ్చేసి అంకుల్ తీస్తుండు ఫ్రెండ్స్. అండ్ వేరే అంకుల్ ఉండు కదండి, ఈ అంకులే. అండ్ చేప చూడండి ఎంత ఉందో, అందరికి పట్టుకోవడానికే భయం వేసింది ఫ్రెండ్స్. ఇగోండి ఈ అంకుల్ ఇస్తాడు. ఆ అంకుల్ ఏమో పెద్ద చేప పట్టిండు ఫ్రెండ్స్. ఆ చేప పేరు బొచ్చ అనమాట ఫ్రెండ్స్. తెలుగులో బొచ్చ అంటారు అనమాట, ఇంగ్లీష్లో కట్ల కట్ల అంటారు అనమాట ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మొత్తం చెరువు అనమాట. ఇక్కడ ఇల్లు కట్టుకున్నాయి కదండి ఫిషెస్, రౌండ్ రౌండ్గా రౌండ్ రౌండ్గా కట్టుకున్నాయి. అండ్ అవి ఎట్లా కట్టుకున్నాయి మీకు నైట్ టైంలో పడుకోవడానికి కట్టుకున్నాయి అనమాట. రౌండ్ రౌండ్గా అట్లా సిక్స్ సెవెన్ ఉన్నాయి అనమాట. ఇక్కడ చూడండి మీరే బి ఒకసారి ఇది కూడా అగోండి, ఈడొకటి కనిపించింది కదా రౌండ్ రౌండ్గా చిన్నగా ఉన్న ఈడొకటి ఉంది ఫ్రెండ్స్. అట్లా అట్లా ఉంటాయి అనమాట. ఇదంతా బురద అనమాట ఫ్రెండ్స్, చూడండి మీరే. అండ్ ఈ వాటర్ అనమాట, వాటర్ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మేము కాళ్ళ పెట్టడానికి వెళ్తున్నాం ఫిషెస్ని. ఇగోండి ఈ అంకుల్ ఏమో ఫిష్ పట్టుకొని వస్తుండు మా దగ్గరికి. మేము ఏమన్నాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజే వెళ్ళినాం అనమాట ఆ ఫిష్ దగ్గరికి. వస్తూ ఫిషెస్ని పట్టుకొని అంకుల్ తీసుకొని వస్తున్నాడు అనమాట ఫ్రెండ్స్. ఇగోండి అండ్ చూడండి మీరే, ఇప్పుడు అంకుల్ ఇస్తాడనమాట మాకు ఫ్రెండ్స్. ఇచ్చేసిండు. ఇందులో నెట్లో ఫుల్ ఫిషెస్ ఉన్నాయి అన్నమాట. సో చూడండి, సండే సండే ఫుల్ పబ్లిక్ వస్తారంట ఫ్రెండ్స్. ఇగోండి మీరే.
సో చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి అంకుల్ ఫిషెస్ పడుతుండు, పెద్ద ఫిష్ అనమాట ఇది, మరీ పెద్ద ఫిష్. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ ఆవిడ చూడండి, ఆడ ఇంకొక అంకుల్ అనమాట, దూరంగా అనమాట. ఇదంతా మీకు చూపిస్తున్నాము అనమాట ఫ్రెండ్స్. మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఫిష్ దగ్గరికి. అండ్ ఫిషెస్ అనమాట వెళ్తున్నాము. అండ్ చూద్దాం పదండి. నేను అందులో చేతులు కడుక్కున్నా. అండ్ నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. నాకు ఆడ మూడు ఫిషెస్ కనిపించినాయి. అండ్ మూడే కాదు, చాలా కనిపించినాయి. అది చూడండి తాత వాటర్ దగ్గరకు వచ్చేసినాము అనమాట. చూస్తున్నాం ఫిషెస్ సైడ్ ఉన్నాయా. అండ్ ఇక్కడ చూడండి కర్ర. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం మురికి వాటర్ అనమాట ఫ్రెండ్స్. ఇదండి మీరే చూడొచ్చు. యాక్షన్ మీకు హ్యాపీ ఆ ఫ్రెండ్స్. అండ్ ఈ బురద నడవాలంటే నాకు ఫుల్ భయం వేస్తుంది, అందుకే తాత చేయి పట్టుకున్నాను అనమాట ఫ్రెండ్స్. నేను తమ్ముడు భయపడుకుంటూనే నడిచినాము. తాత, నేను, లడ్డు మా మా ఇద్దరిని చేయబట్టుకున్నాను అనమాట తాత. ఎందుకంటే నాకు ఫుల్ మట్టి మీదనే ఎప్పుడు నడవాలి, మట్టే ఆడుకోలే ఫ్రెండ్స్, అందుకే చాలా భయము. ఇగోండి ఇక్కడ వచ్చేసి ఫిషెస్ ఇందులో గుంతలో చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇగోండి అండ్ చేపలు వచ్చేస్తున్నాయి అనమాట. అగోండి చేపలు చూసారా మీరు, కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? అగోండి మళ్ళీ ఇచ్చేసిండు అంకుల్, అంటే చేయి కనుక్కుండు ఫ్రెండ్స్. ఆడ అంకుల్ చాలా దూరం వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ ఇంతకీ. అండ్ నాకు కూడా వచ్చేసి చాలా హ్యాపీ అనిపించింది. ఇగోండి ఒక చేప ఇస్తుంటే దాకా బొచ్చ అని చెప్పినా కదండి, ఇదే ఫైవ్ కేజీస్ ఉంటుంది అనమాట. పట్టుకోవడానికి నేను భయపడ్డా, నాకు చాలా భయం వేసింది. ఇక్కడ వచ్చేసి ఒక చేప చనిపోయింది అనమాట. నేనే తట్టుకోలేక చనిపోయింది అనమాట ఈ చేప వచ్చేసి. నేను ఫస్ట్ ఒక చేప చూసినాను తాతకి చెప్పినాను. అండ్ ఆ అంకుల్కి తెలియలేదనమాట. అండ్ అని చెప్పాను, అంకుల్ ఆడ ఒక చేప చనిపోయింది అని. ఇంకో నేనైతే భయం వేసింది నాకు, ఈ చేపలు పట్టుకోవడానికి నాకు భయం వేసింది ఫ్రెండ్స్. అంకుల్, తాత, అమ్మమ్మ, మమ్మీ చాలా మంచిగానే పట్టుకుంటారు, నేనే మమ్మీ. అండ్ చాలా భయం వేసింది, నేనే భయం వేసింది. ఇది ఫైవ్ కేజీలు అనమాట. సో చూడండి ఫ్రెండ్స్ ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి చేప, ఇప్పుడు మేము ఈ చేపనే తీసుకుంటున్నాము. అదిగోండి కింద పడిపోయింది పాపం. మళ్ళీ ఫిష్ అని లేచేస్తుంది అనమాట అంకుల్. ఇగోండి తాత నన్ను పట్టుకో పట్టుకో అమ్మ అన్న కూడా నేను పట్టుకోలేను ఫ్రెండ్స్, నాకు చేపలంటే ఫుల్ భయము. అండ్ ఫస్ట్ టైం అనమాట నేను చేపలు పట్టుకునేది. అండ్ ఇంకా పట్టుకోలేను. ఇదిగోండి ఇక్కడ చూడండి, మెల్ల పట్టుకోమంటుండే అంకుల్, కానీ నాకు ఫుల్ భయం వేసింది అండి ఫ్రెండ్స్. అని విన్ విన్నారా ఫ్రెండ్స్? పట్టుకో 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 పట్టుకోమన్నారు. అండ్ పట్టుకోలేను ఫ్రెండ్స్. ఒక చిన్న క్యూటీ, ఆ క్యూటీ చూడండి ఎంత మంచిగా నోరు తీస్తుందో అనుకుంటా. మనం దానికి కూడా ఊపిరి కావాలి కదండి ఇరవై నాలుగు గంటలు. అందుకే ఇగోండి అంకుల్ కూడా పట్టుకుండు, నాకు భయం వేస్తుందని అట్లా పట్టుకుండు అనమాట. ఏం కాదు అన్న కూడా నేను వినలేను, ఏడుస్తూనే ఉన్నా, నాకు భయం వేసింది ఒకటేసారి ఫ్రెండ్స్. సో చూడండి, యాక్చువల్లీ నా అద్దాలు పెట్టుకోమంటుంది తాత వచ్చేసి. ఎంత పెద్ద పెద్ద చేపను చూడండి. అండ్ ఫైవ్ కేజీస్ తెచ్చిండు. ఇవ్వండి, ఇందులో ముళ్ళులు ఉండే అంట ఫ్రెండ్స్. అండ్ చూసారా మీరు, ఈ తాత రమ్మంటుండు కానీ నేను రావట్లే, తమ్ముడు కూడా భయపడుతుండు. ఇదండి అంకులు వంగేడు పాపం అండ్ తమ్ముడు కోసం. సో చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ తమ్ముడు మంచిగా పట్టుకుండు అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు కాలో పెట్టడానికి వస్తున్నాము, ఇంకా చేపలు వస్తాయి ఫ్రెండ్స్, వెళ్తున్నాము. అగోండి మేము జస్ట్ చేపలను చూద్దామని వస్తే ఆ అంకులే తీసుకొని తీసుకొని అని కాల పెట్టడానికి వస్తుండనమాట. అండ్ ఈరా అంతా వెళ్ళిపోతున్నాం అనమాట మేము. ఇంకా ఈ కవర్లో వచ్చేసి నెట్స్ ఉంటాయి అనమాట. నెట్స్ మీకు తెలుసు కదండి, ఫిషెస్ పడుతుంది అదే అనమాట. ఇప్పుడు దీనిపైన పెట్టి ఎన్ని కేజీస్ చూస్తారు ఫ్రెండ్స్. ఇగోండి అది కొ కొట్టుకుంటుంది అనమాట. నీళ్ళలు ఉంటేనే బల్లము అని చెప్పిండు అంకులు, అది పనుకుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు జరసేపు కాగానే అది కొట్టుకుంటుంది అనమాట. నేను ఇలా నిల్చున్నా కదండి, కొంచెం ముందరకు రాగానే అది కొట్టుకుంటుంది. అండ్ ఓకే ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? అండ్ అది చూడండి, దాని స్కిన్ ఎట్లా లేపుతుందో చూడండి, మెల్లగా అది కొట్టుకుంటుంది అనమాట ఇప్పటిదాకా. అండ్ చూడండి ఫ్రెండ్స్ మీరే, ఇప్పుడు ఇప్పుడు కొట్టుకుంటుంది ఏమో అండి, నాకేమో తెలియదు ఎప్పుడు కొట్టుకుంటుందా అని. ఇప్పటిదాకా అయితే కొట్టుకుంటుంది. లడ్డుగాడు భయపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్ ఇగోండి, లడ్డుగాడు అయితే ఫుల్ భయపడ్డాడు. అండ్ చేప చూడండి ఎంత పెద్దగా ఉందో, ఫైవ్ కేజీస్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను భయపడ్డా, తమ్ముడు చూపిమంటే ఫైవ్ హ్యాండ్స్ పెట్టిండు. అండ్ గన్ను పెట్టినట్టు పెట్టిండు. ఫిష్ ఏం చేస్తావురా అంటే కాల్చేస్తూ ఉంటుంది. ఇంకా వేరే అంకుల్ వాళ్ళు వచ్చి కూడా ఫిషెస్ కొనుక్కోవడానికి వచ్చిర్రు, వాళ్ళు ఏం భయపడలే. అవి నెట్లు ఉన్నప్పుడు కూడా టక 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 కొట్టుకుంటున్నాయి అనమాట. అని చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో కదండి, అందుకే సూర్యుడు వచ్చిందనమాట ఫ్రెండ్స్. ఇగోండి చేపల ఇల్లు. అండ్ అట్లా ఫైవ్ సిక్స్ సెవెన్ ఉంటాయి అనమాట ఫ్రెండ్స్. నేను నంబర్స్ చెప్తున్నా అనుకోకండి ఫ్రెండ్స్, చేపల ఇల్లు చెప్తున్నా. సో ఫ్రెండ్స్ అక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి చాలా ఉన్నాయి.
నేను అంకుల్ చెప్పమంటుండు, ఏమేమి చెప్తావా అంటే తమ్ముడు ఆడికి పోతుంది ఇడికి వస్తుంది, ఆడికి పోతుంది ఇడికి వస్తుంది. ఏం చెప్పాలో చెప్పండి ఫ్రెండ్స్. అసలు కారు కారు కూడా తుడిచిందనమాట. ఎండ కొడుతుంది మాకు, కప్పులో చెమటలు కాడేస్తే. వాడు కారు నడిపించడం అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం, అందుకే కారు దగ్గరకు వస్తుండు. అండ్ ఇక్కడ వచ్చేసి నీళ్ళు, నీళ్ళ దగ్గర two boats. So friends net ఉంది కదండి, ఈడ కట్టె ఉంది కదండి. అండ్ ఆడ నెట్ మొత్తం కట్టేసి ఆ నెట్ వచ్చేసి వాటర్లు ఉంది అందులో నుంచి. అండ్ చేపలన్నీ పడతాయి అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదండి అగో నెట్. అండ్ నాకు ఆ అంకుల్ వాళ్ళు వచ్చేసి మెల్లగా ఫిషెస్ తీసుకొని నెట్టులో పెట్టుకొని తీసుకొస్తారనమాట. అంతే నెట్టులోనే ఉంటాయి కదండి ఫిషెస్ ఎప్పుడైనా సరే. ఇదిగోండి చూడండి మీరే ఫ్రెండ్స్, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ లడ్డు గారు చూడండి మా మా దగ్గరికి వస్తుంది అనమాట. అండ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంకుల్ వచ్చేసి అది మంచి మాట్లాడుతుండు ఫ్రెండ్స్. ఇదిగోండి మీరే చూడొచ్చు. అండ్ అంకుల్ వచ్చేసి నాకు ఫ్రెండ్ అయిపోయింది అనమాట. టూ ఫోర్ ఫిషెస్ ఉన్నాయన్నమాట. వేరే అంకుల్ వాళ్ళు వచ్చి తీసుకుంటారు అనమాట ఫిషెస్. అండ్ ఫోర్ బయటికి తీశారు, కొన్ని నీళ్ళలో వేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు అంకుల్ వచ్చేసి నాకు ఒక చాపిస్తాడు అండ్ నేను అది పట్టుకోలేను అనమాట. అన్నీ కొంచెం ఇట్లా ఇట్లా అన్నా, డాగిని ఎట్లా అంటామో అట్లా అన్నాము. సో మరీ చిన్నగా అంత ఏం లేవు, కొంచెం పెద్దగానే ఉన్నాయి. మన హ్యాండ్ ఉంటుంది కదండి, అంత పెద్దగానే ఉంది అనమాట ఫ్రెండ్స్. అంకుల్ వచ్చేసి ఆడుకోమని ఇస్తుండు, కానీ నేను తీసుకోలేను. ఇవన్నీ ఇస్తుండు కానీ నేను తీసుకోలేను అనమాట ఫ్రెండ్స్. నేను హాయ్ ఫ్రెండ్స్ చెప్పా కదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వేరే అంకుల్ వాళ్ళు వచ్చి తీసుకుంటారు అనమాట. అండ్ చిన్నపిల్లలు కూడా ఫిషెస్ ఫిషెస్కి ఇష్టం అనమాట, అందుకే కొనుక్కోవడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇగోండి ఇప్పటిదాకా చూసాం కదా, ఆడ వెయిట్ చూసి తీసుకెళ్తాడు. ఇగోండి టూ చేపలు అండ్ వెళ్తుర్రు అనమాట తీసు తీసుకొని. ఇగోండి తీసేస్తారు ఇంట్లో నుంచి. అండ్ అంకుల్ నాకు ఒక చేప ఇచ్చింది కానీ నేను పట్టుకోలేను అనమాట. జస్ట్ డాగీస్లో నెట్ట చేస్తాం అట్లనే చేసినాను అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఈడ చేపలు అనమాట. చెప్పా కదండి ఇంటికి తీసుకెళ్ళమన్నాను, నేను తీసుకెళ్ళాలే అనమాట. ఇగోండి చేప, ఈ చేపనే. సో చూడండి ఫ్రెండ్స్, ఇగోండి ఆస్తమా ఉన్న వాళ్ళు ఈ చేపని మింగేస్తే తగ్గిపోతుంది అనమాట ఆస్తమా. ఇగోండి నాకు ఇస్తుండగా నేను పట్టుకోలేను, జస్ట్ ఇట్లా ఇట్లా అన్నాను దాని బాడీని. అది చూస్తే జల్లి జల్లి ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ తాత కూడా ఉండు, నన్ను పట్టుకో పట్టుకోమని ఇస్తే నేను లాస్ట్కి పట్టుకున్నాను. డాగిస్లో ఎట్లా అంటారో అట్లనే పట్టుకున్నాను. అండ్ మన హ్యాండ్ అంటేనే ఉంది ఫ్రెండ్స్ అది.
మరీ చిన్నగా లేవు, ఆ చిన్నవి వచ్చేసి వేరే గుంతలు ఉన్నాయి అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఈ అంకుల్ ఇస్తుండనమాట. అండ్ ఎండ చాలా ఉంది. తాత చూడండి నా జుట్టు పట్టుకుండు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు కారు కార్లో వెళ్తున్నాము. సో స్టార్ట్ అయిపోయినాం ఇంటికి. ఆడ పక్కనే సంతోషి ఆశ్రమం ఉంది అనమాట. వెళ్తున్నాం అనమాట ఆడికి. అండ్ ఆడ నుంచి ఇంటికి స్టార్ట్ అయిపోతాము అనమాట ఫ్రెండ్స్. ఇగోండి వెళ్తున్నాము అండ్ వచ్చేసినాము ఫ్రెండ్స్. అండ్ ఆడ వచ్చేసి ఫుల్ కౌస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇగోండి అంటే కౌస్ ఉంటాయి, ఆ కౌస్కి గడ్డి అనమాట ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ అనమాట ఫ్రెండ్స్. ఇగోండి అండ్ వెళ్తున్నాం అనమాట. లోపలికి వెళ్ళాక కౌస్ ఉంటాయి అనమాట. చూద్దాం పదండి. అండ్ వెళ్తున్నాము, ఎంటర్ అయిపోతున్నాం, ఎంటర్ అయిపోయినాం. అండ్ అక్కడ వచ్చేసి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఫ్రెండ్స్. అండ్ చూడండి ఆడ రెడ్ రెడ్ కౌస్ ఉన్నాయి, ఫుల్ అంటే ఫుల్ ఫుల్ కౌస్ ఉన్నాయి. అందుకే కదండి గడ్డి చూపించాను నన్ను. అండ్ ఇక్కడ చూడండి. అండ్ ఫ్రెండ్స్ ఆశ్రమంలో ఎవ్వరు లేరు, ఓన్లీ పని చేసే వాళ్ళు కౌసే ఉన్నాయి అనమాట ఫ్రెండ్స్. అండ్ చూడండి ఇక్కడ వచ్చేసి మేము కార్ అంతా చూపిస్తున్నాం కదండి. ఇక్కడ ఫుల్ కౌస్ అనమాట. లడ్డు వచ్చేసి బాయ్ కౌస్ అని చెప్పిండు, ఇంకా వెళ్తారేం రా అని చెప్పాను నేను. అండ్ కౌస్కి ఆ బండి లోపల పెట్టారు, అది క్లీన్ చేస్తున్నారు. అంటే కౌ క్లీన్ చేయని ఇస్తలేరు అనమాట ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళినాం కదండి, షాప్ కూడా బంద్ ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇగోండి అండ్ ఒక రౌండ్ వేసుకొని వచ్చేసినాం అనమాట ఫ్రెండ్స్. బయటికి వెళ్ళిపోతున్నాం, ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయినాం అనమాట ఫ్రెండ్స్. ఇగోండి మీరే చూడండి, గ్రీనర్ ఉంది, పొల్యూషన్ లేదు, ఏం లేదనమాట ఫ్రెండ్స్. అండ్ మొత్తం గ్రీన్ గ్రీన్ అనమాట ఉంది. సో చూడండి ఫ్రెండ్స్ మీరే. అండ్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఆయుర్వేదిక్ విద్య షాప్ ఉంటుంది అనమాట. అందులో కెమికల్స్ లేని అన్నీ అమ్ము అమ్ముతారు అనమాట ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు క్లోజ్ ఉంది అనమాట ఫ్రెండ్స్. అవన్నీ చూడండి మీరే. ఆ షాప్లో అన్ని సోప్స్, షాంపూస్, కెమికల్స్ లేనవి అమ్ముతారు అనమాట ఫ్రెండ్స్. ఆమ్లా అని ఒక స్వీట్ ఉంటుంది, ఆ స్వీట్ కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. షాంపూస్, సోప్స్ అన్నీ మా తాత తీసుకొస్తారనమాట ఫ్రెండ్స్ ఈ నుంచే. అండ్ చూడండి మీరే ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ కాఫీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అండ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చే షాప్ క్లోజ్ ఉందనమాట ఫ్రెండ్స్, మీరే చూసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్ చూడండి ఇంటికి వచ్చేసినాము. Thank you for watching. Like, share, subscribe. అందరూ బీ హ్యాపీ, బీ హెల్తీ అనమాట. Bye bye, I love you friend.